మూత్రపిండ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, కిడ్నీ ఫెయిల్యూర్కి ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ అనేది ఒక అద్భుతమైనటువంటి సప్లిమెంట్ అని మనం అనుకోవచ్చు. ఇది అనేక ఆహార పదార్థాలు, ముఖ్యంగా బ్రొకోలీ లాంటి ఆహార పదార్థాల్లో కూడా అద్భుతంగా మనకి ఇది లభిస్తుంది. సో దీన్ని మన ఆహారంలో భాగంగా చేసుకోవడం ద్వారా మనం ఈ కిడ్నీ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇది ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ అనేది ఒక యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా కిడ్నీని ప్రొటెక్ట్ చేసేటటువంటి ప్రాపర్టీస్ ఇందులో ఉన్నాయి. అలాగే బాడీ మెటబాలిజం, ఎస్పెషల్లీ కిడ్నీ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తూ, గ్లూకోజ్ మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తూ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. సో డయాబెటిక్ కిడ్నీ డిసీజ్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ ALP అనేది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఈ ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ ఆహారంలో భాగంగానే సప్లిమెంట్ రూపంలో కానీ మనం ఎప్పుడైతే తీసుకుంటున్నామో ఎనర్జీ ప్రొడక్షన్, ముఖ్యంగా మూత్రపిండ వ్యాధిగ్రస్తులతో బాధపడుతున్న వాళ్ళకి ఈ లో ఎనర్జీ లెవెల్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా నీరస, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాటి నుంచి కూడా బయటపడడానికి ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కిడ్నీ పేషెంట్స్ ఎవరైనా సరే దీర్ఘకాలంలో హార్ట్ డ్యామేజ్ అయ్యి హార్ట్ ఫెయిల్యూర్ ద్వారా చనిపోవడం అనేది జరుగుతుంది. సో కిడ్నీ పేషెంట్స్ కిడ్నీ పనితీరు మీద కాన్సన్ట్రేట్ చేయడమే కాకుండా ఈ గుండె యొక్క పనితీరు ఎలాగ ఉంది ఎప్పటికప్పుడు పరీక్షించుకోవడము, దానికి సపోర్ట్ చేసేటటువంటి అంశాలు మన ఆహారంలో భాగంగా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఆల్ఫా లిపోలిక్ యాసిడ్ తీసుకోవడం ద్వారా మనకి ఈ కార్డియోవాస్కులర్ హెల్త్ని కూడా ఇది ఇంప్రూవ్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది.